హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎస్వి వ్లాగ్స్లో వచ్చేవాటికి ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. శ్రీరామనవమి పండగ రోజు అయితే అక్కడికైతే వెళ్ళాము. అక్కడే ఇక పండగ చేసుకున్నామండి. అందులోని పండు పుట్టినరోజు కూడా ఉందండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మా వీడియోస్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
ఆ.
పట్టేసిందంట.
ఆ, పట్టుకోండి. పోయినాయా?
ఇక్కడ వచ్చేసి పొద్దున్నే వస్తాయండి వాటర్, సాయంత్రం అయితే రావు. మా ఊర్లో వచ్చేసి పొద్దున్నే పట్టుకోవాలి. ఎన్ని వాటర్ పట్టుకున్నా ఇక వచ్చినంత వరకు వాటర్ అయితే పట్టేసుకోవాలి. ఇక వాటర్ పట్టుకొని ఇక వాకిలు అయితే కడిగేసామండి ఇద్దరం కలిసేసి, నందిశ్రీ గారు నేను కలిపి. ఇక ఇక్కడ వచ్చేసి నందిశ్రీ గారు అయితే ముగ్గు అయితే వేస్తున్నారండి. పండగ రోజు కదా, ఇట్లా పీట ముగ్గు అయితే వేసాము. ఇంకా పసుపు కుంకుమ కూడా వేసుకున్నామండి. ఇక ఒక వాకిల్లో వచ్చేసి ఆ ముగ్గు, ఇంకో వాకిలు వచ్చేసి ఈ ముగ్గు వేసుకున్నాము.
ఉన్నాయి కదా దీంట్లో బాటిల్ కత్తిపేట. గోడ చుట్టు పెట్టారు. బాగా పొద్దున పెట్టేశాడా ఏంటి? చాలా పెద్దగా ఉంది కత్తిపీట మటుకి. గొడ్డలు చుట్టారు దీనికి.
ఇక పండగ రోజు అండి రెండు జతలు అయితే తీసుకున్నాను. పుట్టినరోజు కూడా వచ్చింది కదా అదే రోజు అయితే. ఇక పూజ చేసుకునేటప్పుడు అయితే ఒక జత, ఇంకా పుట్టినరోజు చేసేటప్పుడు ఒక జత అట్లా వేయచ్చు అని చెప్పేసి రెండు జతలు అయితే తీసుకున్నాము. బట్టలు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే పొద్దున పూట వేసాను వైట్ది, ఇంకా ఆరెంజ్ కలర్ వచ్చేసి కేక్ కట్ చేసేటప్పుడు వేసానండి.
తిన్నాడు, తినేసాడు. ముక్కలు చేసి ఇచ్చా.
మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర గ్యాస్ పై అయితే అస్సలు పనిచేయట్లేదండి. ఇంకా ఈ స్టవ్ అయితే వెళ్ళేటప్పుడు కొనుక్కెళ్ళామండి. ఈ గ్యాస్ స్టవ్ వచ్చేసి ఇంకా పండగ రోజు కదా అని చెప్పేసి ఇంకా పసుపు కుంకుమ పెట్టేసి పొయ్యి అయితే అంటిద్దామని తొలిగా పాలు అయితే పొంగిద్దామని చెప్పేసి పండగ రోజు పాలు పొంగిస్తున్నానండి.
లైట్ ఎక్కడ ఉందో?
వెనకమాల ఉంది పక్క.
గం గణపతి నమో గణపతి.
ఇక్కడైతే గ్యాస్ స్టవ్కి సాంబ్రాణి కడ్డీల దూపం అయితే చూపిస్తున్నాను అండి. చిన్నగా నాకు తెలిసినట్టుగా ఏదో చేసుకున్నాను పూజ అయితే. సాంబ్రాణి కడ్డీల దూపమే చూపించి స్టవ్ అయితే వెలిగించానండి. ఇక్కడ మా అత్తగారికి స్టవ్ వెలిగించమని డబ్బులు అయితే పెట్టమని సరదాగా మాట్లాడుతున్నాను.
తప్పట్లు కొట్టాలా? తప్పట్లు
తప్పట్లేదు. ఎందుకు
వెలిగించినందుకు
డబ్బులు పెట్టాలి నాకు ఇక్కడ? నేనే పొయ్యి అంటించింది.
పెడతాడు, వచ్చి పెడతాడు,
పెట్టండి మరి, పొయ్యి అంటించా, డబ్బులు పెట్టండి.
వచ్చి పెడతాడు.
యాకే డబ్బులు పొయ్యి అంటించాగా పెట్టి పొయ్యి మీద ఇప్పుడు పాలు పంగిస్తాను.
ఇక స్టవ్ మీద అయితే పాలు పొంగించాం కదండి. ఇంకా ఆ పాలల్లోనే బియ్యమను ఇంకా కందిపప్పు రెండు కలిపేసి ఇంకా కడిగేసి వేసేసాను. ఇంకా ముద్దపప్పుకు వచ్చేసి విడిగా అయితే వేయలేదు, ఇంకా కందిపప్పు బియ్యం వేసేసా కాబట్టి ఇంకా అలా అయితే మనం పరమాన్నం చేసేసుకున్నాను. ఇంకా బెల్లం వేసేసేసి కలిపేసేస్తున్నాను. పొయ్యి మీద అయితే నైవేద్యం రెడీ అయిపోయిందండి. ఇక శ్రీరామనవమి రోజున మనకు కావాల్సిన ప్రసాదాలు వచ్చేసి ముఖ్యంగా పానకం, చలివిడి, వడపప్పు అండి. ఇప్పుడైతే ఇవి రెడీ చేసుకుందాము. ముందుగా పానకానికి వాటర్ అయితే తీసుకొని బెల్లం అయితే కలుపుకుంటున్నాను. నవమి రోజు పానకం తప్పనిసరి అండి. మనం ఏ గుడికి వెళ్ళినా మనకు తప్పనిసరిగా శ్రీరామనవమి రోజు పానకం అయితే ఇస్తారు. ఇక్కడ మేము వచ్చేసి మిరియాల పొడి, యాలకుల పొడి అయితే కలుపుతున్నానండి. లైట్గా పచ్చకర్పూరం కూడా వేసుకొని కొన్ని తులసాకులు కూడా వేసుకుంటే పానకం అయితే రెడీ అయిపోతాయి.
వస సొంటో ఏదో వేస్తారు కదా, సొంటే కదా, ఘాటు కోసమా?
సొంటండి. ఘాటు కోసం
ఆ,
కొంచెం తెలుసు.
తులసాకు. ఆ, కొంచెం తులసాకు.
అంటే రాముడు మరి విష్ణుమూర్తి సమానం కదండి.
ఆ, అవును.
విష్ణుమూర్తికి తులసాకు అంటే ఇష్టం,
ఆ,
అందుకని చెప్పేసి తులసాకు.
ఉమ్.
పక్కన
హ్మ్.
కొంతమంది పానకంలో శొంఠి పొడి కూడా వేసుకుంటారండి, మేమైతే వేయలేదు. ఇప్పుడు వచ్చేసి పెసరపప్పు నానబెట్టేశాను. కడిగి నానబెట్టి ఇంకొకసారి కడిగేసి తీసుకుందాము. ఇక్కడ నందీశ్వరి గారు నేను కలిసి ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాము. వచ్చేసి వీడియోకి ఫ్యాన్ సౌండ్ అయితే లాగుతుందండి. ఫ్యాన్ లేకుండా అస్సలు ఉండలేకపోతున్నాము వేడికి.
ఉందండి.
హ్మ్. కొంచెం సర్వ్ చెయ్యి.
ఈ బెల్లం కలర్ వల్ల తెలియట్లేదండి అసలు బెల్లం సరిపోయిందో లేదు.
ఆ! అవును.
మాదేదో డార్క్ రంగులో ఉంటుంది.
ఆ! ఇక్కడ తెచ్చిన బెల్లం ఇది? హుహు.
ప్లేట్లు పెట్టాలి.
ఆ!
అవును, ప్లేటే మర్చిపోయా.
కొంచెం నెయ్యెయ్యి.
పానకం తర్వాత పోద్దాం పోసాను.
హ్మ్. ఆ! పోయి.
పానకము వడపప్పు నైవేద్యం అయితే అయిపోయింది. ఇంకా వచ్చేసి సలివిడి చేయాలండి. ఇదిగో సలివిడి అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడు సలివిడి చేయడానికి బియ్య పిండి అయితే కావాలి కదండి. ఇంకా బియ్యం అయితే కడిగి ఆరబోసుకున్న బియ్య పిండి అయితే ఉంది. ఇంకా అది లేకపోతే బియ్యం అయినా నానబెట్టుకొని మిక్సీ వేసుకొని పొడి అయితే చేసుకోవచ్చు బియ్య పిండి. ఇట్లా అయితే బియ్య పిండి తీసుకున్నానండి. కొంచెం దానికి సరిపడా బెల్లం అయితే వేసుకొని కొంచెం నెయ్యి అయితే వేసుకొని కలుపుకున్నామంటే మంచి టేస్ట్ అయితే సలివిడి రెడీ అయిపోతుంది. ఇక చేసుకున్న నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయండి.
ఇస్తుంది.
ఇట్లా విస్తరాకు వేసి ఇంకా దేవుడికి అయితే నైవేద్యం పెట్టేశాము. ఇక్కడ వచ్చేసి సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తుంటే పండు కూడా చూపిస్తాడంటండి. దూపము నాకు ఇవ్వు నాకు ఇవ్వు అంటున్నాడు. గుమ్మవతలు ఉన్నావు కదా ఇటు ఇచ్చేసేయి అని చెప్తున్నాను. నైవేద్యాలు కింద ఎందుకు పెట్టా అంటే పైన అటు బల్ల వచ్చేసి దేవుడి బల్ల వచ్చేసి చిన్నగా ఉందండి. ఇక అందుకని చెప్పేసి అక్కడైతే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చి సాంబ్రాణి కడ్డీలు అయితే పెడుతున్నా అండి దేవుడి దగ్గర వచ్చేసి. మనం పూజ అనేది చేసుకుంటే ఇల్లు ఎంత కలగా ఉంటుందో కదండి. ఇక పండగ రోజే ఆ దేవుడికి ఆ బల్ల అయితే సెట్ చేశారండి ఈయన వచ్చేసేసేసి. ఇక ఇక్కడ వచ్చేసేసి పండు అయితే కొత్త బట్టలు అయితే వేసుకొని కూర్చున్నాడు. చూడండి ఆ బట్టలే ఎట్లా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇక్కడ దేవుడికి దండం పెట్టేసుకుని కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. పండు కొడతాడంటండి, నాకు ఇవ్వు అని చెప్తా ఉన్నాడు.
ఆ!
మామూలు కాకి హారతి తీసుకుని ఉందా?
ఎందుకు?
పైన ఉంది
ఉమ్.
మోగిచ్చి
ఉమ్.
అమ్మ నేను ఒకటి అమ్మ నేను ఒకటి.
అట్టే పని చేయకూడదంటే నువ్వు పట్టు గంట పట్టు.
మోగిచ్చు పండు.
చేయి సాపు, చేయి సాపు పొట్టి చేయి సాపు.
ఏ బొడ్డి?
వేసేసే ఏమన్నా మీరు కూడా
ఉమ్.
నువ్వేరా?
మా తాత కూడా ఉన్నాడు.
ఆరతి తీసుకోండి.
ఇంట్లో అయితే ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇక పూజ అయ్యాక గుడికి అయితే వెళ్దాం అని చెప్పేసి బయలుదేరాము. గుడికి అయితే వెళ్తున్నామండి. ఇక మా ఊర్లోనే కాదండి, ఏ ఊర్లో అయినా రాములవారి టెంపుల్లో కళ్యాణం చేసి భోజనాలు అయితే పెడతారు కదా. ఇక టెంపుల్కి అయితే వెళ్ళి ఇంకా భోజనం అయితే చేసొద్దామని చెప్పేసి బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి లక్కీ అండి, మా వీడియోస్లో చూసే ఉంటారండి లక్కీని. లక్కీ కూడా వచ్చింది గుడికి అయితే. ఇక్కడ మా ఊర్లో కన్నా కూడా మతగారోళ్ళ ఊర్లో అయితే ఎండ అయితే బాగా ఉందండి. నందిశ్రీ గారికి కూలర్ అయితే ఉంది. ఇంకా కూలర్ దగ్గర పిల్లలు మేము అందరం చేరి కాసేపు పిల్లలైతే ఆడుకున్నారు. ఇక ఐదింటికి ఇక మేము సాయంత్రం పూట వెళ్ళిపోతామని చెప్పేసి ములక్కాయలు అయితే కోస్తున్నారు. ములక్కాయలకి ఒక గడవాసం ఉండేదండి మామూలు ములక్కాయలు కోయటాకని చెప్పేసి, అది పొలం పనికి వాడేశారంట మా మామగారు, రెండు ముక్కలుగా చేశారంట. ఇక మేమైతే కట్టాము, మాకైతే కుదరలేదు. కోసేటప్పుడే ఒక సగం వరకు కట్టాం కదా, సగం వరకు చెట్టుకైతే ఇరుక్కుపోయింది. ఇక మా మామగారు అయితే కడుతున్నారు గట్టిగాను. ఇక కోస్తా ఉన్నామండి. ఆయన కట్టాక ఇక నందిశ్రీ గారు నేను కలిసి కోసాము కాయలు అయితే. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. చూడండి కాయలు అయితే నందిశ్రీ గారు కోస్తున్నారు. ములక్కాయలు మటుకు అమ్మరండి, ఎవరన్నా కావాలంటే కోసుకెళ్తూ ఉంటారు. ఇక మేము ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మేము కోసుకొచ్చుకుంటాము, వాళ్ళు కూడా కోసి ఎవరికన్నా ఇస్తానే ఉంటారు. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా పండు పుట్టినరోజు చిన్న క్లిప్ అయితే తీసామండి, అది మట్టి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక ములక్కాయలు అయితే కొయ్యటం అయిపోయిందండి. ఇదిగోండి కాయలు అయితే ఇలా అయితే ఉన్నాయి. బాయ్ అండి.